Hi friends, welcome to AutoBuzz Telugu channel. ఈరోజు మనం Bharat NCAP వాళ్ళు చాలా కార్లకి టెస్టులు చేశారు. సో ఆ కార్స్ అన్నీ ఎంత రేటింగ్స్ వచ్చాయి, అలాగే ఒక్కొక్క కారులో సేఫ్టీ ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి స్టాండర్డ్గా, అది కూడా వీడియోలో చూద్దాము. అది కాకుండా అసలు గ్లోబల్ ఎన్క్యాప్కి భారత్ ఎన్క్యాప్కి తేడా ఏంటనేది ఒక కార్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఆ కార్ టెస్ట్ చేసినప్పుడు నాకు కూడా కొద్దిగా డౌట్ వచ్చింది, Bharat NCAP ఎలా టెస్ట్ చేస్తున్నారు ఏంటని. అప్పుడు రీసెర్చ్ చేస్తే కొన్ని విషయాలు తెలిసినాయి అనమాట. అవేంటో చూసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే ఫస్ట్ ఈ మధ్య ఫస్ట్ జూన్ నుంచి స్టార్ట్ చేస్తాం. జూన్ 2025 నుంచి 2023 వరకు వెళ్దాము. మొత్తం 19 కార్లు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి Tata Harrier EV అనమాట. ఇది వచ్చేసి 5 star safety rating వచ్చింది. జూన్ 2025లో టెస్ట్ చేశారు. అడల్ట్ సేఫ్టీ రేటింగ్ వచ్చేసి 32 out of 32 points. Child safety rating వచ్చేసి 45 అవుట్ ఆఫ్ 49 పాయింట్స్. మొత్తం 19 కార్లలో 2 కార్లు మాత్రమే ఇట్లా 32 out of 32 adult safety rating, child safety rating వచ్చేసి 45కి 49 పాయింట్స్ అయితే స్కోర్ చేసినాయి. ఇదొకటి. ఇంకోటి ఏంటో చూద్దాం. ఇంక ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ కనుక చూసుకుంటే మీరు చాలా ఇచ్చారు వీళ్ళు టాటా హ్యారియర్ ఈవీలో. 6 air bags, ABS with EBD, electronic stability program ESP అంటారు, traction control, hill hold, hill descent control, tyre pressure monitoring system, rear అలాగే ఫ్రంట్ ముందర వెనకాల పార్కింగ్ సెన్సార్స్ ఇచ్చారు. 360 degrees camera with blind spot view ఇచ్చారు. చాలా మంచి ఫీచర్ ఇది. ఇంకా ఐసోఫిక్స్ మౌంట్స్ ఫర్ చిల్డ్రన్కి, ఇంకా ADAS లెవెల్ 2 అయితే ఉందన్నమాట. ఎమర్జెన్సీ బ్రేకింగ్, అలాగే లేన్ అసిస్ట్, అడాప్టివ్ క్రూజ్, ఇట్లా చాలా ఫీచర్స్ ఉన్నాయి. సో ఇది Tata Harrier EV యొక్క స్టాండర్డ్ సేఫ్టీ ఫీచర్. స్టాండర్డ్ అంటే ఏంటంటే లో వేరియంట్ నుంచి కూడా అవైలబుల్ అవుతున్న ఫీచర్స్ ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Maruti Dzire. ఇది కూడా జూన్ 2025లో టెస్ట్ చేశారు. ఇది కూడా 5 star safety rating అయితే వచ్చింది. అడల్ట్ సేఫ్టీ రేటింగ్ వచ్చేసి 29.46 పాయింట్స్ 32కి. ఇంకా చైల్డ్ సేఫ్టీ రేటింగ్ వచ్చేసి 41.55 పాయింట్స్ 49కి. ఇంకా ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ కనుక చూసుకుంటే మీకు rear parking sensors, reverse camera, అలాగే 6 air bags, ABS with EBD, electronic stability control, hill hold assist, 3 point seat belts, ISOFIX child points ఉన్నాయి. అలాగే రివర్స్ కెమెరా ఉంది ZXi trim నుంచి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వచ్చేసి LXi trim నుంచి ఉంది. Tyre pressure monitoring system ZXi ట్రిమ్లో ఉంది. Over speed warning and seat belt reminders built and hard tag platform అనేది ఉందన్నమాట. ఇంకా మూడోది వచ్చేసి మారుతి బెలినో. ఇది జూన్ 2025లో టెస్ట్ చేశారు. ఇది 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ వచ్చింది అడల్ట్ సేఫ్టీకి, 26.52 out of 32 points. Child safety వచ్చేసి 3 స్టార్ వచ్చింది, 34.81 అవుట్ ఆఫ్ 49. అయితే ఇది 4 స్టార్ 3 స్టార్ వచ్చాకే నేను కొద్దిగా రీసెర్చ్ చేశాను, ఏంటి భారత్ ఎన్క్యాప్లో ఇలా అన్ని స్టార్లు కొడుతున్నాయని. ఇది ఎందుకంటే మారుతి బెలినో గ్లోబల్ ఎన్క్యాప్లో 0 స్టార్ వచ్చింది ఫ్రెండ్స్, కానీ భారత్ ఎన్క్యాప్లో 4 స్టార్ వచ్చింది. గ్లోబల్ ఎన్క్యాప్లో 0, భారత్ ఎన్క్యాప్లో 4 స్టార్. సో రెండింటికి తేడా ఏంటంటే మీకు గ్లోబల్ ఎన్క్యాప్లో వాళ్ళే కార్స్ పర్చేస్ చేసి వాళ్ళు ఒక ప్యాటర్న్ ప్రకారంగా అయితే టెస్ట్ చేయరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు టెస్ట్ చేస్తారనమాట. సో కానీ భారత్ ఎన్క్యాప్లో ఏ కార్స్ వీళ్ళు పర్చేస్ చేయరు, మ్యానుఫ్యాక్చరర్ ప్రొవైడ్ చేసిన కార్నే వీళ్ళు టెస్ట్ చేస్తారు. గ్లోబల్ ఎన్క్యాప్లో వచ్చేసి వాళ్ళు ఏ ప్యాటర్న్ అయినా యూజ్ చేస్తారు. అంటే కారు ఇలా సైడ్ ముందు నుంచి స్ట్రైట్గానే వెళ్ళి గుద్దుతుంది, ఇదే స్పీడ్లో వెళ్ళి గుద్దుకోవాలి అట్లా టెస్ట్ చేయరు వాళ్ళు, ఇష్టం వచ్చినట్టు అనమాట. ఒకసారి సైడ్ ఒకసారి ఫ్రంట్. సో మ్యానుఫ్యాక్చరర్స్కి ఐడియా ఉండదు వీళ్ళు ఎలా టెస్ట్ చేస్తారనేది, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో టెస్ట్ చేస్తారు గ్లోబల్ NCAP వాళ్ళు. కానీ Bharat NCAP వాళ్ళు సేమ్ అదే ప్యాటర్న్, ఏ కార్ తీసుకున్నా కూడా సైడ్ నుంచి వెళ్ళి ఇలా బీమ్ని కొట్టడము, ముందు నుంచి వెళ్ళి ఇలా గ్రిల్ని కొట్టడము, అట్లా ఏవో కొన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. సో అదే ప్యాటర్న్లో మరి మ్యానుఫ్యాక్చరర్స్ Bharat NCAP cars test చేసేటప్పుడు ఇచ్చేటప్పుడు మరి స్ట్రెంగ్త్ ఉన్న కార్ని బిల్డ్ చేసి ఇస్తున్నారు లేకపోతే ఏంటో తెలీదు. కానీ బెలినోకి 4 స్టార్ రావడం అనేది నాకైతే చాలా కొద్దిగా వెరైటీగా అనిపించింది, ఎందుకంటే గ్లోబల్ ఎన్క్యాప్లో 0 వచ్చింది కాబట్టి. బట్ ఏమన్నా ఇప్పుడు కారు ఇంప్రూవ్ చేసి ఉండొచ్చు, బట్ తెలీదు, అదొక చిన్న అనుమానం మాత్రమే. సో బట్ ఎనీవేస్, సో ఇది సేఫ్టీ రేటింగ్స్ మారుతి బెలినో అయితే స్కోర్ చేసింది. ఇంకా నెక్స్ట్ సేఫ్టీ స్టాండర్డ్స్ ఫీచర్స్ కనుక చూసుకుంటే సిగ్మా డెల్టాలో 2 air bags, ABS with EBD, ESC, hill hold assist, 3 point seats, reverse parking sensors ఇవన్నీ ఉన్నాయి. జీటా ఆల్ఫాలో 6 air bags, 360 degree camera, rear view camera కూడా ఇచ్చారనమాట మారుతి బెలినోలో. ఇంకా తర్వాత కార్ వచ్చేసి కియా సైరోస్. ఇది ఏప్రిల్ 2025లో టెస్ట్ చేశారు. అడల్ట్ సేఫ్టీ రేటింగ్ వచ్చేసి 30.21 out of 32 points. Child safety వచ్చేసి 44.42 అవుట్ ఆఫ్ 49 పాయింట్స్ అయితే స్కోర్ చేసింది. ఇంకా స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి 6 air bags, ABS with EBD and brake assist, ESC with vehicle stability, 3 point seat belts, ISOFIX child points, rear back parking sensors, 360 degree camera, tyre pressure monitoring system, ADAS level 2 కూడా అయితే ఉంది కియా సైరోస్లో. ఇంకా తర్వాత వచ్చేసి మహీంద్రా XEV 9 electric car ఇది. ఇది జనవరి 2025లో టెస్ట్ చేశారు. సో ఇందాక టాటా హ్యారియర్ ఈవీలో చెప్పాను కదా, ఓన్లీ 2 కార్లే స్కోర్ చేశాయి 32 out of 32 adult safety. అందులో ఇది రెండోది అనమాట. సో ఇది ఫస్ట్ది, అది రెండోది. చైల్డ్ సేఫ్టీ వచ్చేసి 45 అవుట్ ఆఫ్ 49 పాయింట్స్. ఇంకా సేఫ్టీ ఫీచర్స్ అయితే చాలా ఇచ్చారు ఇందులో. స్టాండర్డ్గా 6 ఎయిర్ బ్యాగ్స్ లోయర్ వేరియంట్లో, 7 ఎయిర్ బ్యాగ్స్ హయ్యర్ వేరియంట్స్లో, ABS with EBD and brake by wire, ESC, traction and traction control, hill hold assist, electronic parking brake with auto hold, front and rear parking sensors, 360 degree camera, tyre pressure monitoring system, ISOFIX child seat mounts, driver drowsiness detection, ADAS level 2లో అయితే ఆల్మోస్ట్ లైక్ 20 ఫీచర్స్ వరకు ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి మహీంద్రా BE6. ఇది కూడా జనవరి 2025లో టెస్ట్ చేశారు. ఇది అడల్ట్ సేఫ్టీ రేటింగ్ వచ్చేసి 31.97 పాయింట్స్ అవుట్ ఆఫ్ 32. ఇంకా చైల్డ్ సేఫ్టీ వచ్చేసి 45 అవుట్ ఆఫ్ 49 పాయింట్స్ అనమాట. ఇంకా ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ ఆల్మోస్ట్ XEV 9 లాగానే ఉంటాయి.
6 air bags, 7 top variants, అలాగే ABS with EBD, electronic stability control, traction control, hill hold assist, hill descent control, electronic parking brake, అలాగే front and rear parking sensors, 360 degree camera, TPMS అంటే tyre pressure monitoring system. So టైర్లు గాలి తగ్గినప్పుడల్లా మీకు చూపించేస్తుంది ఇది. Driver drowsiness detection, ISOFIX child seat mounts, ఇంకా virtual engine sound, pedestrian alert, ఎవరైనా క్రాస్ అవుతుంటే కనుక మనకి అలర్ట్ వస్తుంది. ఇంకా ADAS level 2 అయితే ఇచ్చారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి స్కోడా వాళ్ళది స్కైలాక్. స్కోడాలో ఇది ఒక్క కారే టెస్ట్ చేశారు భారత్ ఎన్క్యాప్లో. ఇది జనవరి 2025లో టెస్ట్ చేశారు. ఇంక ఇది అడల్ట్ సేఫ్టీ రేటింగ్ వచ్చేసి 30.88 out of 32 points, child safety వచ్చేసి 45 అవుట్ ఆఫ్ 49. ఇంకా స్టాండర్డ్ ఫీచర్స్ అయితే ఇందులో కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్గా ఉన్నాయి. ABS with EBD, ESC, hill hold control, multi collision braking, అలాగే active and passive safety systems ఉన్నాయి. పెడెస్ట్రియన్ ప్రొటెక్షన్ కంప్లైంట్ స్ట్రక్చర్ ఉంది. Front and rear parking sensors, అలాగే సెన్సార్స్ ఉన్నాయి. Tyre pressure monitoring system, seat belt reminders, ISOFIX, 360 degree camera ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంక తర్వాత వచ్చేసి హుండై వాళ్ళది ట్యూసన్. ఇది నవంబర్ 2024లో టెస్ట్ చేశారు. ఇది కూడా 5 స్టారే. అడల్ట్ సేఫ్టీ రేటింగ్ వచ్చేసి 30.84 out of 32, child safety వచ్చేసి 41 అవుట్ ఆఫ్ 49 అనమాట. ఇంక ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి 6 air bags, ABS with EBD, ESC, అలాగే hill start and hill descent control, electronic parking brake with auto hold, front and rear parking sensors, 360 degree camera, TPMS, ISOFIX mounts, ADAS level 2 అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి మహీంద్రా వాళ్ళ థార్ రాక్స్. అడల్ట్ సేఫ్టీ వచ్చేసి 31 పాయింట్లు అవుట్ ఆఫ్ 32, ఇంకా చైల్డ్ సేఫ్టీ వచ్చేసి 45 అవుట్ ఆఫ్ 49. ఇంకా ఇది వచ్చేసి మీకు స్టాండర్డ్ ఫీచర్స్ చాలా ఉన్నాయి. ఇందులో కూడా ADAS level 2 ఉంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, EBS with EBD ఉంది, ESC ఉంది, hill hold, hill descent control ఉంది, roll over mitigation, multi collision braking ఉంది, అలాగే electronic parking braking, auto hold ఉంది, front and rear parking sensors, rear camera, 360 degrees surround view camera with blind view monitor ఉంది, tyre pressure monitoring system, 3 point seat belts, ISOFIX child seat anchors ఇవన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వచ్చేసి మహీంద్రా XUV 400 EV. ఇది నవంబర్ 2024లో టెస్ట్ చేశారు. ఇది కూడా 5 స్టారే. అడల్ట్ సేఫ్టీ వచ్చేసి 30.38 పాయింట్లు out of 32, child safety వచ్చేసి 43 అవుట్ ఆఫ్ 49 పాయింట్స్. ఇంక ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి 6 air bags, ABS with EBD, ESC, all wheel disc brakes, hill hold assist and hill descent control, rear parking sensors, rear camera, tyre pressure monitoring system, ISOFIX child seat mounts అయితే ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి మహీంద్రా XUV 3XO. ఇది కూడా 5 స్టార్ రేటింగ్. ఇది కూడా నవంబర్ 2024లో టెస్ట్ చేశారు. ఇది వచ్చేసి 29.36 points out of 32 adult safety రేటింగ్లో, child safety వచ్చేసి 43 అవుట్ ఆఫ్ 49 పాయింట్స్ అనమాట.
ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి ADAS level 2 ఇచ్చారు, tyre pressure monitoring system, 360 degrees camera, traction control, all wheel disc brakes, front and rear parking sensors, rear camera, 6 air bags, ABS with EBD, electronic stability control ఇవన్నీ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి Tata Curvv వాళ్ళది ఎలక్ట్రిక్ వెహికల్ అక్టోబర్ 2024లో టెస్ట్ చేశారు. ఇది కూడా 5 star safety rating. Adult safety వచ్చేసి 30.81 out of 32 points. Child safety వచ్చేసి 44.83 points out of 49 points. ఇంకా ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ చాలా ఉన్నాయి. So 6 air bags, ABS with EBD, brake disc wiping ఉంది, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ఉంది, hill hold, hill descent control, electronic parking brake with auto hold, tyre pressure monitoring system, front park sensors ఉన్నాయి, ఫ్రంట్ రేర్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి, రేర్ కెమెరా ఉంది, seat belt reminders, ISOFIX child seat anchors, ADAS level 2, driver drowsiness detection ఇవన్నీ కూడా ఇచ్చారనమాట 360 degrees కెమెరాతో సహా. ఇంకా తర్వాత వచ్చేసి Tata Curvv ఐస్ మోడల్ ఇది, అంటే పెట్రోల్ డీజిల్ అనమాట. అడల్ట్ సేఫ్టీ వచ్చేసి 29.5 out of 32 points, child safety 43.66 out of 49 points. ఇది కూడా 5 స్టారే. ఇది అక్టోబర్ 2024లో టెస్ట్ చేశారు. ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి 6 air bags, ABS with EBD, hill hold control, electronic stability control, tyre pressure monitoring system, ISOFIX child seat mounts, seat belt reminders ఇవన్నీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి టాటా నెక్సాన్ అక్టోబర్ 2024లో టెస్ట్ చేశారు. ఇది అడల్ట్ సేఫ్టీ వచ్చేసి 29.41 out of 32 points, child safety వచ్చేసి 43.89 83 43.83 పాయింట్స్ అవుట్ ఆఫ్ 49. ఇంక ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి 6 air bags, ABS with EBD, brake assist, electronic stability control, hill hold control, tyre pressure monitoring system, ISOFIX child seat anchors, seat belt reminders, అలాగే reverse front parking sensors, rear camera, ఇంకా పెడస్ట్రియన్ ప్రొటెక్షన్ కంప్లైంట్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి సిట్రోయిన్ బసాల్ట్, ఇది కూపే మోడల్, అక్టోబర్ 2024లో టెస్ట్ చేశారు. ఇది 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ అయితే అనౌన్స్ చేశారు. ఇంకా అడల్ట్ సేఫ్టీ వచ్చేసి 26.19 out of 32 points, child safety 35.9 points out of 49 points అయితే స్కోర్ చేసింది. ఇందులో standard features 6 air bags, ABS with EBD, brake assist, electronic stability control, hill hold control, ISOFIX child seat anchors, 3 point seat belt with reminders for all seats, high strength steel body structure ఉంది, అలాగే pedestrian protection compliant, front and rear parking sensors, rear camera ఉంది, అలాగే టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఉందన్నమాట. ఇంకా Tata Punch EV కనుక చూసుకుంటే మే 2024లో టెస్ట్ చేశారు. ఇది కూడా 5 స్టార్ స్కోర్ చేసింది. అడల్ట్ సేఫ్టీ వచ్చేసి 31.46 points out of 32, child safety వచ్చేసి 45 అవుట్ ఆఫ్ 49 పాయింట్స్. ఇంకా స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి, సారీ ఇక్కడ 5 స్టార్ ఉండాలి ఫ్రెండ్స్, టాటా పంచ్కి 4 స్టార్ అని పడింది, సారీ. సో ఇంకా Six air bag standard features, ABS with EBD, brake assist, electronic stability control, all wheel disc brakes, hill hold assist, corner stability control, అలాగే rear parking sensors, rear camera, 360 degrees camera, blind spot view monitor, tyre pressure monitoring system, ISOFIX child seat anchors, pedestrian safety features అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా టాటా నెక్సాన్ ఈవీ అయితే మే 2024లో టెస్ట్ చేశారు. 5 స్టార్ ఇది. అడల్ట్ సేఫ్టీ వచ్చేసి 29.86 points out of 32. Child safety వచ్చేసి 44.95 out of 49 points. ఇంకా స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేటప్పటికి six air bags, ABS with EBD, electronic stability control, hill descent, hill ascent, tyre pressure monitoring system, ISOFIX child seat anchors, అలాగే rear parking sensors, rear camera ఉంది. ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ అవి అయితే లేవు. 360 degrees surround view camera, emergency call function ఉంది, high speed alert, auto door unlock after impact, అలాగే స్ట్రాంగ్ ఇంపాక్ట్ రెసిస్టెన్స్ స్ట్రక్చర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా చివరిగా వచ్చేసి టాటా సఫారీ హ్యారియర్. ఈ రెండు కూడా డిసెంబర్ 2023లో టెస్ట్ చేశారు. ఇది అడల్ట్ సేఫ్టీ వచ్చేసి 30.08 points out of 32. అలాగే చైల్డ్ సేఫ్టీ వచ్చేసి 44.54 points out of 49 points అనమాట స్కోర్ చేసింది. ఇది కూడా 5 స్టారే. ఇంక ఇది ఇందులో కూడా చాలా సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. Six air bags, ABS with EBD, electronic stability control, hill hold, అలాగే hill descent control, roll over mitigation, tyre pressure monitoring system, ISOFIX child seat anchors, seat belt reminders, front and rear parking sensors, camera, 360 degrees camera, ADAS features ఇవన్నీ కూడా ఆఫర్ చేస్తున్నారు. సో నేనైతే ADAS ఫీచర్స్ గురించి సపరేట్ వీడియో కూడా చేశాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి. సో ఇవి ఫ్రెండ్స్, ఈ టోటల్కి 19 కార్స్ అయితే టెస్ట్ చేశారు. ఇందులో మొత్తం మీద రెండు కార్సే 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ వచ్చాయి. ఒకటి సిట్రోయిన్ బసాల్ట్, ఇంకోటి వచ్చేసి మారుతి బెలినో. మిగతావన్నీ ఆల్మోస్ట్ లైక్ 5 స్టార్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. Thank you.